vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెలలో ఆర్థికపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి సహజంగానే కనబడుతోంది. అలాగే కొంత వ్యయంలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటం వల్ల కొంత మేరకు పర్వాలేనటువంటి పరిస్థితిగా కనబడుతోంది. అలాగే భయం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. వీరి భీతి చెందేటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, జనసమూహంలో తమదైనటువంటి శైలిలో తాను ప్రవర్తించలేనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఆరో తారీఖు దాటిన తర్వాత బుధుడు మేషంలో ప్రవేశించేసిన సందర్భం కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళకి కొంత వ్యయంలోంచి అంటే నష్టంలో వ్యాపారంలో వ్యా కలిసి వ్యాపారం చేసే సందర్భంలో కానీ, జాయింట్ వ్యాపారాల విషయాల్లో కానీ ఇప్పటిదాకా ఉండేటువంటి నష్టం ఏదైతే ఉందో దాని నుంచి కొంచెం బయటపడేటువంటి అవకాశం ఈ మే మే నెలలో ఆరో తారీఖు దాటిన తర్వాత కనపడేటువంటి విషయం. అలాగే కొన్ని విషయాల్లో కొంచెం దూకుడుగా మాట్లాడడం అనేటువంటిది కూడా ఉంటుంది. అది కొంచెం నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆర్థిక లావాదేవీలు ఎవరైనా ఏవైనా ఉన్నప్పటికీ అంటే ఇచ్చిపుచ్చుకునేటువంటి విషయాల్లో కానీ, పన్నులు కట్టడంలో కానీ, లేదా ఏదో అపరాధ రుసుములు చెల్లించేటువంటి సందర్భంలో కానీ ఖచ్చితంగా పద్నాలుగో తారీఖు రాత్రి మిథునంలోకి గురుడు ప్రవేశిస్తాడు కాబట్టి పద్నాలుగో తారీఖు లోపుగా ఆ లావాదేవీలన్నీ కూడా సవరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని తీర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు విద్యార్థులు విపరీతమైనటువంటి పట్టుదల ఉంటే తప్ప కృతకృత్యులు అయ్యేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి పరీక్షలు ఉత్తీర్ణ అవ్వడం కోసం విద్యార్థులు తగినంత శ్రమ చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ మే నెల పద్దెనిమిదో తారీఖు దాటిన తర్వాత రాహు కుంభంలో ప్రవేశించినటువంటి ప్రవేశించేటువంటి కారణంగా యాదృచ్ఛికమైనటువంటి వార్తలు వినేటువంటి అవకాశం ఉంది. పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాలు దాటిన తర్వాత ఒక యాదృచ్ఛికమైనటువంటి స్వభావమైనటువంటి వార్త వినేటువంటి అవకాశం ఉంది. మీకు తెలియనటువంటి రీతిలో అదేదో మర్చిపోయి ఉండొచ్చు, ఆ మర్చిపోయింది ఏదో మీకు లాభం కలుగుతోంది అనేటువంటి వార్త వినేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే దగ్గర ప్రయాణాలు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులు సాధ్యమైనంత వరకు మంచి పట్టుదలతోటి ఉండాలి తప్ప సామాన్యమైనటువంటి విద్యా విధానంలో ప్రయాణం చేస్తే కోల్పోయేటువంటి కొన్ని ఉత్తీర్ణతా శాతాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా తమదైనటువంటి శైలిలో ఒక నియమబద్ధంగా ప్రవర్తించాలి తప్ప అతిక్రమించి ప్రవర్తించడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. స్త్రీల వల్ల కూడా కొన్ని అప్పుడప్పుడు వచ్చేటువంటి వివాదాలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. వీరు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితి కోసం లక్ష్మీనారాయణమూర్తి యొక్క అర్చనతో పాటు ఈ మేషరాశి వారు అలాగే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం పారాయణ చేయడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. అలాగే లక్ష్మీనారాయణ ఆయ ఆలయంలో ఉదయం పూట ఎనిమిది గంటల లోపు దర్శనం చేయడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది.